మీ అనురాధని ఈరోజు కొత్త కలెక్షన్ అండి. కొత్త కలెక్షన్ మీ ముందుకు వచ్చింది. రాఖీ స్పెషల్ అండి ఇది మట్టికి. ఈ కలెక్షన్ ఎలా ఉందా అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇప్పుడే వచ్చింది బేల్ అయితే ఇప్పుడే వచ్చిందండి. బేల్ ఇప్పుడే వచ్చింది. చూసారండి, కొత్త మోడల్ అండి. చాలా ట్రెండింగ్ మోడల్ అయితే నేను తీసుకొచ్చానండి. బేల్ అయితే చాలా బాగున్నాయండి. కలెక్షన్ అయితే చూసారా ఎంత బాగున్నాయో. సారీ అయితే సూపర్ ఉన్నాయండి, చాలా బాగుంది. రాఖీ స్పెషల్ కదండి, అందుకని కొత్త మోడల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అన్ని కొత్త పార్సలే వచ్చినాయండి. చూసారా, ఇప్పుడే వచ్చినాయండి సారీస్ అయితే. మనకి చాలా ఆర్డర్లు పెట్టారండి అందరు, రాఖీ స్పెషల్ తేక తేక అన్నారండి. నేనైతే మంచి స్టాక్ అయితే తెచ్చేసానండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. చాలా ఆఫర్ ప్రైస్కి ఇచ్చేస్తానండి నేను అయితే సారీని. కలెక్షన్ అయితే సూపర్ అనే చెప్పుకోవచ్చు. తక్కువ ప్రైస్లోనే మీకు ఇచ్చేస్తాను నేను. ఎవరికైనా కావాలంటే మీ స్క్రీన్ షాట్ తీసి వాయిస్ మెసేజ్ పెడితే నేను మీకు చీరలు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను పంపుతానండి. సూపర్ కలెక్షన్ మట్టుకు కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. పెద్ద బేలండి, చాలా బేల్ వచ్చేసింది మనకైతే. స్టాక్ అయితే చాలా ఎక్కువ తెప్పించేసాను, రాఖీ స్పెషల్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి. లైట్ వెయిట్ సారీస్ కూడా వచ్చేసినాయండి మనకి. చూసారా, లైట్ వెయిట్ సారీస్ కూడా వచ్చేసినాయండి. చాలా బాగున్నాయి లైట్ వెయిట్ సారీస్ అయితే. చూసారా.